ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. యెషయా గ్రంథం 57వ అధ్యాయము 18వ వచనం.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను.
ప్రియులారా, ఈనాటి వాగ్దాన వచనాన్ని బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు ఈరోజు మిమ్మల్ని ఓదార్చాలని మీ పట్ల కోరుచున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మీకు రెండు కార్యాలను చేయుచున్నాడు. ప్రియులారా, మొట్టమొదటిగా ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తాడు మరియు ఆ తరువాత ఆయన మిమ్మల్ని ఓదారుస్తాడు. ఆయన మనలను ఎలా స్వస్థపరుస్తాడు అని బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని ఘనపరచుదును, వారి మీదనున్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును. ఎందుకంటే దేవుని కోపము మన నుండి దూరమైనప్పుడు ప్రియులారా, మనలను స్వస్థపరుస్తాడు. మనలను బాధపెట్టి స్వస్థపరిచేవాడు ఆయనే. బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే, మనము యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగుచేయును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయనే మనలను బాగుచేయు దేవుడు. ఇతరులను స్వస్థపరచడానికి దేవుడు మనలను ఎందుకు స్వస్థపరుస్తాడు? ఇతరులను స్వస్థపరచడానికే కాదు, ఇతరులను ఓదార్చడానికి కూడా ఆయన మనలను స్వస్థపరుస్తాడు. ప్రియులారా, మనలను ఓదార్చడానికి దేవుడు మరొక ఆదరణకర్తను మన యొద్దకు పంపుతాడు. ఆ ఆదరణకర్త మరెవరో కాదు, పరిశుద్ధాత్మ. ప్రియులారా, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అన్న వచనము ప్రకారం పరిశుద్ధాత్మ మన ఓదార్పు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే, నేను తండ్రిని వేడుకొందును, నీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మిమ్మల్ని ఓదార్చి స్వస్థపరుస్తాడు. అవును, పరిశుద్ధాత్మ మన కోసం వేడుకుంటాడు.
మరియు మనకు దేవుని ఆదరణను తీసుకొని వస్తాడు. అందుకే బైబిల్ గ్రంథము ఇలా సెలవిస్తున్నది, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆ ఆత్మ కూడా మన బలహీనతలలో మనకు సహాయపడతాడు. ప్రియులారా, మనము ఏమి ప్రార్థించాలో మనకు తెలియదు, కానీ ఆత్మ స్వయంగా మన కొరకు విజ్ఞాపన చేస్తాడు. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తనను శోధించినప్పుడు యోబు ఎలా బాధపడ్డాడో బైబిల్ గ్రంథములో మనము చూడగలము. అతని స్నేహితులు వారి మాటలతో ఆయన హృదయాన్ని గాయపరిచారు. ప్రియులారా, వారు అతనిని నిందించారు. ఒక విధముగా గమనించినట్లయితే యోబును శోధనలు అనుభవించడానికి మరి కురుపులతో బాధపడడానికి ప్రభువే స్వయంగా అనుమతించాడు. కానీ దేవుడు అంతము వరకు బాధపడటానికి అతనిని విడిచిపెట్టలేదు. ప్రియులారా, మనం బైబిల్ గ్రంథములో గమనించినట్లయితే సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గురించి వింటిరి. ఆయన ఎంత జాలియు కనికరమును గనవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అని చెప్పినట్లుగానే ప్రియులారా, దేవుడు యోబును స్వస్థపరిచాడు మరియు అతను కోల్పోయిన సమస్తమును మరలా అతనికి అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన కష్ట సమయాల్లో యోబు మనకు ఒక మంచి ఉదాహరణ మరియు ఓదార్పు. అదియుగాక దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు ప్రభు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కూడా స్వస్థపరుస్తాడు మరియు ఓదారుస్తాడు. తద్వారా ఆదరణ పొందిన మీరు ఇతరులకు ఓదార్పునిస్తారు.
అటు రీతిగా విశ్వాస జీవితము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహిమగల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాం. దేవా, నీ యొక్క ప్రత్యేకమైన అభిషేకము ఈరోజు మా మీదికి దిగివచ్చినట్లు చేయము. అయ్యా, మా అనారోగ్యాలను ముట్టి స్వస్థపరచుము మరియు మా యొక్క ప్రతి బలహీనతను మా నుండి తొలగించుము. పరిశుద్ధాత్మ దేవ, మా కొరకు తండ్రి యొద్ద అనుదినము విజ్ఞాపనము చేసి మమ్మల్ని ఆదరించుము. అయ్యా, ఆదరణకర్తగా ఉన్న నీ పరిశుద్ధాత్మ ఈరోజు మా మీదికి దిగివచ్చి మమ్మల్ని సంపూర్ణంగా విడిపించునుగాక. దేవా, నీ ఓదార్పును మాకు అనుగ్రహించి మమ్మల్ని ఓదార్చుము మరియు మా ద్వారా ఇతరులకు ఓదార్పు కలుగునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, విశ్వాసము కలగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ ఈ దినాన మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.